నమస్తే, welcome to it's UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేణుశ్యామ గారు ఉన్నారు. మరి అమ్మతో మాట్లాడి మనలో చాలా మందికి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే. బా
ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కొన్ని వీడియోస్లో అమ్మ, అంటే పీరియడ్స్ ఉన్నప్పుడు ఉమెన్స్ పర్టికులర్గా టెంపుల్ వెళ్ళకూడదు, దీపారాధన చేయకూడదు, పూజలు చేయకూడదు, గుడికి వెళ్ళకూడదు అంటున్నారు. కానీ ఇప్పుడు అందరూ కామన్గా వెళ్ళిపోతూ ఉన్నారు. అసలే మన శాస్త్రమే ఇది చెప్పిందా, లేకపోతే ఇది సైంటిఫికల్ రీజన్ ప్రకారం వెళ్ళకూడదు అనేది ఒక వాదన ఉంది కదా?
అమ్మ, అసలు గుడికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పడానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటి అంటే, పూర్వం అసలు అంటే పూర్వకాలంలో వాళ్ళని ఏకవస్త్ర కింద ఒక రూమ్‌లో కూర్చోబెట్టి వాళ్ళతో చేయించేది ఏంటి అంటే మంత్ర జపాన్ని చేయించేవారు. పూర్వకాలంలో వేదాలు ఎప్పుడంటే ఋషులు, మునులు ఆ కాలం నుంచి. ఎందుకు చేయించేవారు అంటే, ఆ టైంలో ఏది చేసినా సరే మామూలు రోజుల్లో చేసిన దానికంటే మరింత ఫలితం వస్తుంది. ఒకటి సైంటిఫిక్ రీజన్ ప్రకారం మీరు చెప్పినట్టే వాళ్ళకి రెస్ట్ కూడా కావాలి కాబట్టి, దానికి తోడు ఏంటి అంటే రజోగుణం ఎప్పుడైతే బయటకొచ్చేస్తుందో అప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే సత్వగుణం అనే దాన్ని పైకి పంపాలి. పంపితే స్త్రీలో ఏమొస్తుంది అంటే మాతృత్వము అన్నది వస్తుంది. అది రావడం ద్వారా ఇల్లంతటికీ చాలా మంచిది. అంటే తల్లిలా ఎప్పుడైతే స్త్రీ ఉంటుందో ఇల్లు చాలా బావుంటుంది. బయట తిరగద్దు అనడానికి రీజన్ ఏమిటి అనంటే, వాళ్ళలో ఆ 3 రోజులు ఏంటంటే దేవత యొక్క శక్తి చాలా ఎక్కువుంటుంది. ఆ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే బయటకొస్తే ఆ దేవతా శక్తి ఎప్పుడైతే మన లోపలుందో మంచి ఎలా అయితే అట్రాక్ట్ అయ్యి వస్తుందో చెడు కూడా అదే విధంగా అట్రాక్ట్ అవుతుంది.
అట్రాక్ట్ అవుతుంది.
అందుకని బయటికి రావడం వల్ల ఈ గాలి అలాంటివి ఏమైనా వస్తాయని చెప్పేసి వాళ్ళు బయటికి వెళ్ళొద్దన్నారు. అది. ఇంకొకటేంటి, దేవాలయానికి వెళ్ళొద్దు అనడానికి కారణం ఏమిటి అంటే, దేవత యొక్క శక్తిని కూడా తీసుకునేంత శక్తి స్త్రీలో ఆ 3 రోజుల్లో ఉంటుంది. అంటే అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసిన ఆ ప్రాణాన్ని ప్రాణశక్తి కూడా అట్రాక్ట్ చేయగలిగినంత శక్తి ఈవిడలో ఉంటుంది. అందుకని బయటకు వెళ్ళొద్దన్నారు. ఇది రీజను. ఇక్కడికొచ్చేసరికి ఏంటి అంటే ఈ జపం చేసి సత్వగుణం రావడం వల్ల ఇల్లంతటికి అంటే ఆ 3 రోజులు చేసిన సాధన ఏదైతే ఉందో అది నెల రోజులు ఇంటిని కాపాడుతుంది. అందుకని వాళ్ళని ఒక రూమ్‌లో కూర్చోబెట్టి చేయించడం. పైగా మడి అంటే కూడా వాళ్ళనెవరూ ముట్టుకోకూడదని. అది రాను రాను కాలంలో ఏమైందంటే వాళ్ళెవరిని ముట్టుకోకూడదని అయిపోయింది. అయిపోవడమే కాకుండా ఇప్పుడు పోనీ అలా అని ఇంట్లోను కూడా కూర్చుండట్లే. బయట తిరుగుతున్నారు. దానికి తోడు ఏంటి అంటే మంత్రజపాలు ఏమీ చేయకూడదని చేయడం మానేశారు. ఎప్పుడైతే రజోగుణం బయటకు వెళ్ళిపోతుందో, తమోగుణం పైకి వెళ్తోందో, దానివల్ల స్త్రీలో ఏంటి అంటే మాతృత్వం ఉండవలసిన ప్లేస్‌లో ఏమొస్తుంది? అహంకారము అన్నది వచ్చేస్తుంది. ఎప్పుడైతే స్త్రీకి అహంకారం వచ్చిందో ఇంక ఇల్లంతా ఏమవుతుంది? గందరగోళం. ఇప్పుడు అదే జరుగుతుంది. ఎందుకు అనంటే ఆ తమోగుణం ఎప్పుడూ రాకూడదు స్త్రీలో. స్త్రీలో ఉండాల్సిందే తల్లితనం.
మంత్రం ద్వారా మాతృత్వమే వస్తుంది. అందుకే దేవి అథర్వశీర్షంలో కూడా చెప్పారు. మంత్రాణం మాతృకాం దేవీం.
హ్మ్.
మంత్రం ఎంత బాగా చేస్తే అంత మాతృత్వం వస్తుంది. తల్లితనం.
హ్మ్.
ఎప్పుడైతే తల్లితనం వచ్చిందో బిడ్డలందరినీ ఆవిడ కాపాడుతూ ఉంటుంది.
హ్మ్.
అలాంటిది కాస్త ఇప్పుడేమైంది అనంటే నువ్వెంత నేనెంత అనడం వల్ల మొత్తానికి సమాజంలో ఆ మాతృత్వం అనేది లోపించింది, అహంకారం.
అవును. హ్మ్.
కాబట్టి ఆ టైంలో ఎంత చేస్తే వాళ్ళకే కాదు, ఇంటికి కాదు, ప్రపంచానికి అంత మంచిది నిజం చెప్తే.
అవును. అంటే రీసెంట్‌గా ఒక ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్‌లో చూసినప్పుడు అమ్మవారి గర్భగుడిలోకి కూడా వెళ్ళి అమ్మవారిని అలంకరించాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే కింద కమెంట్స్ అన్నీ పెట్టారు.
హ్మ్. హ్మ్.
అలా పద్ధతి కాదు, కరెక్ట్ కాదమ్మా, అలా వెళ్ళకూడదు అని చెప్పి కమెంట్స్‌లో పెట్టారు.
హ్మ్. హ్మ్.
అలా చేయొచ్చా?
పూజ చేయొచ్చమ్మా.
హ్మ్.
అదే చెప్తాను, ఎంత పూజ చేస్తే అంత వాళ్ళకే కాదు, ప్రపంచానికే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఆ టైంలో చేసిన స్త్రీకి జనరల్‌గా వాయుతత్వం.
హ్మ్.
ఆవిడది స్ప్రెడ్డింగ్ ఎనర్జీ.
హ్మ్.
కాబట్టి ఆవిడ దగ్గర ఏ శక్తి ఉన్నా సరే అది ఇల్లంతా ఆవిడకి పంచే శక్తి ఉంది.
ఓకే.
కాబట్టి అది పెరిగిన కొద్దీ ఏమవుతుంది? ఫస్ట్ ఆవిడని ఆవిడ మార్చుకుంటుంది. తర్వాత ఇంటిని ఆవిడ మారుస్తుంది. ఆ తర్వాత ప్రపంచాన్ని ఆవిడ మారుస్తుంది.
హ్మ్.
అందుకే స్త్రీ ఎంపవర్‌మెంట్ అని చెప్పడానికి కూడా ఈవిడలో ఎంత మాతృత్వం వస్తే ప్రపంచం అంత బావుంటుంది.
హ్మ్. హ్మ్. సో, మూఢనమ్మకాలన్నీ పక్కన పెట్టేసి జపం చేసుకున్నా పర్లేదు, గుడికి కూడా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. అయినా కూడా ఇవన్నీ కాకపోయినా ఇది శరీరానికి సంబంధించిన విద్య కాదసలు.
ఇవన్నీ అపోహలు. హ్మ్.
ఆత్మకి సంబంధించిందే జ్ఞానం అంటే.
హ్మ్.
కాబట్టి ఆత్మ శుద్ధి చేసుకోవడానికి చేస్తున్నప్పుడు శరీరంతో జరిగే ఏ క్రియకి కూడా ఆత్మకి సంబంధం లేదు కదా!
అవును. అవును.
ఆత్మశక్తిని పెంచుకోవడానికి.
హ్మ్.
కాబట్టి హాయిగా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే అమ్మ. అండ్ ఇప్పుడు ఎలానో ఈ టాపిక్ గురించి అడిగాను కాబట్టి ఇంకొక క్వెషన్ ఉంది దీంట్లోనే.
హ్మ్.
చాలామంది ఇప్పుడు గైనకాలజిస్ట్‌ని వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు రేపు పెళ్ళుంటే ఇవాళ నైట్ periods వచ్చాయి అని చెప్పి వస్తూ ఉంటారు.
హ్మ్.
సో, పెళ్ళి ఆపేయాలని ఉంటారు. తిరుపతి వెళ్తారు, అక్కడికెళ్ళిన తర్వాత ఇలాంటి సిట్యుయేషన్ వస్తే దర్శనం చేసుకోకూడదు అంటారు. మరి ఇలాంటి టైంలో ఏం చేయాలి?
అది వాళ్ళ వాళ్ళ ఎందుకు చెప్తున్నాను అనంటే, వాళ్ళ వాళ్ళ అంటే ఇప్పుడు మామూలుగా అయితే హాయిగా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మన లోపల ఆ శంఖ ఉన్నప్పుడు చేసామనుకోండి, మనకేం జరుగుతుంది అంటే ఆ శంఖే జరుగుతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏ విధమైన భయము లేకపోతే హ్యాపీగా చెయ్యొచ్చు.
హ్మ్.
భయమేసిందనుకో చేయకూడదు అంతే.
హ్మ్.
ఎందుకు అంటే ఈ నమ్మకమా అన్నిటికంటే ఇంపార్టెంట్ నమ్మకం.
హ్మ్.
ఆ నమ్మకం ఎటుంటే అటు వెళ్ళాలి.
హ్మ్.
అది ఎవరి ఎవరి పర్సనల్. ఎందుకు అనంటే ఇప్పుడు వాళ్ళ లోపల భయం ఉంది. ఆ భయంతో ఏ పని చేసినా అదదే జరుగుతుంది.
అవును.
కాబట్టి అది లేకపోతే హ్యాపీగా చేసుకోవచ్చు.
అవును. అవును.